హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి క్వాలిటీ ఫ్రీ PDF notes, అదేవిధంగా materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. రైట్ మిత్రమా, Zafar Education తరపున Zafar Education family members అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే మిత్రమా. సో అదేవిధంగా వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. రైట్, ఇక ఫస్ట్ కొటేషన్ చూసుకున్నట్లయితే ఈరోజుది మనము ఏకాగ్రతను సాధించాలంటే ఏకాగ్రత అనేది ఏ కొందరికో ఉండే అద్భుత శక్తి కాదు మిత్రమా. అన్ని నైపుణ్యాల్లాగానే దాన్ని కూడా సాధన చేయడం ద్వారా ప్రతి ఒక్కరూ సాధించవచ్చు. చేస్తున్న పని మీద నుంచి మరో విషయం మీదకి దృష్టి అనేది మళ్ళడం అనేది సహజంగా జరుగుతూనే ఉంటుంది. కానీ దాన్ని వెంటనే గుర్తించి మళ్ళీ ముందు స్థితికి రావడాన్ని అలవాటు చేసుకోవాలి. ఇలా తరచూ చేస్తుంటే అది సహజ స్వభావంగా మారుతుంది. దీనివల్ల వృధా అయ్యే సమయం తగ్గి ఉత్పాదకత అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క కాన్సన్ట్రేట్ అనేది DSC preparation మీదనే ఉండాలి. DSC వస్తుంది, సో DSC నేను కొడతాను, DSC 2025లో నేను జాబ్ సాధిస్తాను అనే అంశం మీద మీ కాన్సన్ట్రేట్ ఉండాలి. సిలబస్ని కంప్లీట్ చేయండి. చాలా సిలబస్ ఉంది కాబట్టి మీ యొక్క కాన్సన్ట్రేట్ డిస్ట్రాక్ట్ అవ్వకుండా మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, తప్పకుండా జాబ్ అనేది వస్తుంది మిత్రమా. నెక్స్ట్ ఇక SC వర్గీకరణ నివేదిక ఒక కొలిక్కి వచ్చిందని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది మిత్రమా. మనకు ఫిబ్రవరి మొదటి వారంలో ప్రభుత్వానికి నివేదిక అయితే ఇవ్వబోతుంది SC commission. Right, ఇక్కడ వివరాలపై అధ్యయనం దాదాపుగా పూర్తి అయింది. నెక్స్ట్ ఇక్కడ పొందుపరిచే అంశాలపై కమిషన్ కసరత్తు, విచారణలో 7 నుంచి 8 వేల దరఖాస్తులు, 1981 నుంచి ఎస్సీల వివరాల సేకరణ, అక్షరాస్యత నుంచి ఉద్యోగాల దాకా జాబితా, ప్రభుత్వంలో 94,000 మంది ఎస్సీ ఉద్యోగాలు అయితే ఉన్నారు. రైట్ మిత్రమా, ఈ అప్డేట్ను ఒకసారి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో SC వర్గీకరణకు సంబంధించిన నివేదిక రూపకల్పన ఒక కొలిక్కి వస్తుంది. వర్గీకరణ కోసం సేకరించిన వివరాలపై అధ్యయనం దాదాపుగా పూర్తవడంతో తాజాగా నివేదికలో పొందుపరచాల్సిన అంశాలపై ఏకసభ్య కమిషన్ కసరత్తు చేస్తుంది. ఈ ప్రక్రియను పూర్తి చేసి ఫిబ్రవరి మొదటి వారంలో ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరి మొదటి వారంలో ఈ యొక్క నివేదిక ఇవ్వబోతుంది. అన్ని నోటిఫికేషన్లకు ఆటంకంగా చూపిస్తున్నటువంటి SC వర్గీకరణ నివేదిక మనకు ఫిబ్రవరి మొదటి వారంలో ప్రభుత్వానికి చేరుతుంది. దాని తర్వాత సో ఇక్కడ చూసుకున్నట్లయితే SC వర్గీకరణ చేపట్టాలంటూ ఎన్నో డిమాండ్లు ఉన్న సంగతి తెలిసిందే. ఈ అంశంపై సుప్రీంకోర్టులో కేసు నడిచింది. ఎస్సీలను వర్గీకరించే హక్కు రాష్ట్రాలకు ఉందంటూ సుప్రీంకోర్టు తీర్పిచ్చిన విషయం మనకు తెలిసినటువంటిది. సో SC కమిషన్కి సంబంధించిన SC వర్గీకరణ అనేది మనకు దీనికి సంబంధించిన నివేదిక, పూర్తి నివేదికను ప్రభుత్వానికి ఫిబ్రవరి మొదటి వారంలో ఇవ్వబోతుంది. సో దాని తర్వాత ప్రభుత్వం దాని మీద న్యాయ సలహా సో అవన్నీ తీసుకొని ఇంప్లిమెంట్ చేయడానికి ఇంకో 2 నుంచి 3 నెలల సమయం అయితే పడుతుంది మిత్రమా. రైట్, ఇక్కడ ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. ఫిబ్రవరిలో వీళ్ళు ఇచ్చినట్లయితే మార్చ్ ఏప్రిల్లో దీనికి సంబంధించిన పూర్తి క్లారిటీగా మనకు తెలుస్తుంది. దీని ఇంప్లిమెంటేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అది దాదాపుగా మనకు ఏప్రిల్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. రైట్, ఇక్కడ DSC notification అనేది ఏప్రిల్లో ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే మిత్రమా, ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే ఏప్రిల్ తర్వాత మనకు ఒక 3 మంత్స్ అయితే మనకు టైం ఉంటుంది, చదువుకోవడానికి టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు జూన్, జూలై, ఆగస్టు కల్లా ఇలా ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. మరి ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు మీకు. ఏప్రిల్లో ఇంకో మనకు టెట్ నోటిఫికేషన్ కూడా ఉంటుంది ఏప్రిల్లో. సో జాబ్ క్యాలెండర్ ప్రకారం టెట్ నోటిఫికేషన్ కూడా ఏప్రిల్లోనూ ఉంది. సో ఇక్కడ SC వర్గీకరణకు సంబంధించినటువంటి అంశం అనేది ఒక త్వరితగతిన పూర్తయింది అనుకోండి, మీ యొక్క నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి మంత్ కంటే నెక్స్ట్ డే ఫిబ్రవరి మంత్ అయిన తర్వాత మార్చిలో ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదు ఒకవేళ SC వర్గీకరణ లేట్ అయింది అనుకోండి, సో మీ యొక్క DSC అనేది కొద్దిగా పోస్ట్పోన్ అవుతుంది, కానీ మరీ ఎక్కువ పోస్ట్పోన్ అయ్యే అవకాశం అయితే లేదు మిత్రమా. సో ఎక్కువ అంటే ఒక 2-3 మంత్స్ కంటే ఎక్కువ పోస్ట్పోన్ అయ్యే అవకాశం లేదు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్న మిత్రులు మాత్రమే జాబ్ని సాధించగలుగుతారు. ఎందుకంటే మిత్రమా, చాలామంది చాలా చదువుతూ ఉన్నారు, చాలా సిలబస్ కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్ చాలామందిది. సో మనం ఇంకా DSC ఎప్పుడు ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అనే విషయాల మీద ఆలోచిస్తుంటే సమయం అనేది వృధా చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పే విషయం ఏంటంటే మిత్రమా, మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితేనే DSC 2025 కాంపిటీషన్లో మనం ఉండగలుగుతాం. సో కాంపిటీషన్లో ఉండే వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు, వాళ్ళు DSC ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఇంకో టెట్ వస్తుందా, సో ఇలాంటి ఆలోచనలో వాళ్ళు ఉండరు. వారు చదువుతూ ఉంటారు. సో ఇంకో టెట్ వచ్చినా వారు రాస్తారు, మళ్ళీ స్కోర్ చేస్తారు, మళ్ళీ DSCకి మళ్ళీ కంటిన్యూ చదువుతారు, వాళ్ళు జాబ్ కొడతారు. సో ఆ విధంగా ఉండాలి మనం. సో ఈ జరిగే చిన్న చిన్న ఆటంకాలను పట్టించుకుంటా పేపర్లు వచ్చేటువంటి అంశాల గురించి ఆలోచించుకుంటా కూర్చుండే కంటే, సో మన యొక్క సిలబస్ కంప్లీట్ అయిందా, ఎన్నిసార్లు చదివాం, ఎన్నిసార్లు రివిజన్ అయిందా అనే విషయాలని మన దృష్టిలో మన యొక్క మైండ్లో ఉన్నట్లయితే తప్పకుండా మీరు టీచర్ జాబ్ అనేది సాధించగలుగుతారు మిత్రమా. రైట్, జాబ్ క్యాలెండర్కు బ్రేక్ అని మనకు నిన్న రావడం జరిగింది. సో 3 నెలల వరకు నోటిఫికేషన్ల జారీ కష్టమే, SC వర్గీకరణ అంశం తేలాకే సర్కార్ నిర్ణయం అని మనకు ఆల్రెడీ దానికి సంబంధించిన అంశం మనం తెలుసుకున్నాం. రైట్, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం వచ్చే నోటిఫికేషన్లు ఏమున్నాయనేది. మీరు ఒక విషయాన్ని గమనించండి. ఇక్కడ ఫిబ్రవరిలో DSC notification, ఏప్రిల్లో పరీక్ష జాబ్ క్యాలెండర్లో ఉంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ లేట్ అవుతుందని చెప్తున్నారు. సో లేట్ అయ్యే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఒకవేళ మనకు ఏప్రిల్లో వచ్చింది అనుకోండి, సో ఏప్రిల్లో మనకు ఇంకో టెట్ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఒకసారి ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ వేసినట్లయితే జూన్లో టెట్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత జూలైలో దాని రిజల్ట్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత DSC notification వస్తుందా అంటే సో వస్తే రావచ్చు మిత్రమా. సో దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా ప్రిపరేషన్ మాత్రమే. మనం ఎందుకు అంటే ఎంతో సిలబస్ ఉంది. సో క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ ఎలా వస్తుందో తెలుసు. మనం ఇంత చదివినా అన్ని క్వశ్చన్లను అటెంప్ట్ చేయలేక, అర్థం చేసుకోలేక తప్పులు పెడుతున్నాం అనేది తెలుసు. సో ఈ సమయం మనకు దొరికింది కాబట్టి ఈ సమయాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకొని ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా చదువుతూ, క్షుణ్ణంగా ప్రతిదాన్ని ఆ ఎగ్జామ్ రాస్తూ, ఫీడ్బ్యాక్ తెలుసుకుంటూ, మళ్ళీ చదువుతూ ఉంటే మాత్రమే మనం DSC 2025లో జాబ్ సాధించగలుగుతాము. లేదు వీటి గురించి ఆలోచించుకుంటూ ఉంటా, ఇంకో టెట్ వస్తుంది కదా అప్పుడు చూద్దాంలే అంటే మీరు అప్పుడు చూస్తూనే ఉండాల్సి వస్తుంది తర్వాత కూడా. ఎందుకంటే SC వర్గీకరణ కంప్లీట్ అయ్యి వాటి యొక్క రోస్టర్ పాయింట్ ఇవన్నీ కంప్లీట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినాయి అనుకో, ఒకేసారి నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇటు DSC వస్తుంది, మన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ వస్తుంది, కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ప్రతి notification one by one, one by one, one by one వచ్చినట్లయితే అప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుందో అప్పుడు టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు దాని గురించి ఆలోచించావు, నోటిఫికేషన్ వచ్చినాక అరే సిలబస్ ఇంత ఉంది ఇంత ఉంది అనే ఆందోళన ఉంటావు. కాబట్టి ఒక విషయాన్ని గమనించండి, తప్పకుండా ప్రతి ఒక్కరూ కంటిన్యూ ప్రిపరేషన్ ఉండదు. అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి రిలీజ్ అవుతాయి కాబట్టి అప్పుడు మనం టెన్షన్ పడొద్దంటే ఇప్పుడు చదవాలి మిత్రమా, తప్పకుండా చదవాల్సిందే. ఇప్పటి నుండే చదువుతూ ఉండండి, కంటిన్యూలో ఉండండి. సో ఇంకో టెట్ వస్తే రానియండి, మీరు రాయండి, ఏముంది, కంటిన్యూ ప్రిపరేషన్ ఉంటే వచ్చే నష్టం లేదు కదా మీకు. సో నెక్స్ట్ రాయండి, దాన్ని దృష్టిలో పెట్టుకొని. ఇంకో విషయం, మనకు కొన్ని జిల్లాల్లో పోస్టులు ఉండే అవకాశం లేదని మొన్న పేపర్లో వచ్చింది. ఒక విషయాన్ని గమనించండి మిత్రమా, ప్రతి జిల్లాలో మనకు ఎస్జిటికి సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఉంటాయి మిత్రమా, దానికి ఎలాంటి టెన్షన్ లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో కూడా ఎస్జిటికి సంబంధించినటువంటి ఖాళీలు 100% ఉంటాయి మిత్రమా. సో దాని గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రెండో విషయం, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఖాళీలు అనేటివి తక్కువగా ఉన్నాయి. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే మిత్రమా, ఈ స్కూల్ అసిస్టెంట్లో తోటి మొన్న పీజీ ప్రమోషన్ అయినటువంటి చాలామంది పీజీహెచ్ఎమ్స్ రిటైర్ కావడం జరిగింది. సో నెక్స్ట్ ఒకవేళ మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ నుండి పీజీహెచ్ఎంకి ప్రమోషన్ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. సో అలా జరిగినట్లయితే మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కొన్ని అంటే ఉండవని అన్నారు కదా, సో ఎన్నో కొన్ని అయితే చూపించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి next promotion and school assistant PGHMs అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎస్జిటి వాళ్ళు అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ప్రతి జిల్లాలో ఖాళీలు అనేటివి ఖచ్చితంగా ఉండబోతున్నాయి. మీరైతే తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. నేను మరీ మరీ అందుకే చెప్తున్నాను, అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి వస్తాయి, తర్వాత మనం టెన్షన్ పడాల్సి వస్తుంది అని చెప్తున్నాను. కాబట్టి టెన్షన్ పడొద్దు అంటే ఇప్పుడే మన సిలబస్ని కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. Zafar Education మీకు ఎప్పటికీ గైడ్ చేస్తూ ఎప్పటికీ మీకు అందుబాటులో మాత్రము ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ GO number 46 బాధితులకు న్యాయం చేయాలి, 15,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వండి, సర్కారుకు నిరుద్యోగులు డిమాండ్ అయితే చేస్తున్నారు. రైట్, ఇక్కడ ఇంకో అప్డేట్ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి అప్డేట్ కనిపిస్తుంది జీవో నంబర్ 46కి సంబంధించి మిత్రమా. ఇక్కడ చూసుకున్నట్లయితే జీవో నంబర్ 46ను రద్దు చేసి న్యాయం చేస్తామని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. సో ఇక్కడ తక్షణమే 15,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయాలని, లేకపోతే జీవో నంబర్ 46తో నష్టపోయిన తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బాధితులు శనివారం అయితే వీరు ఒక ప్రకటన విడుదల చేయడం అయితే జరిగింది. చాలామంది కొత్త నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. సో బాధితులు ఆకాష్ తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం సంబంధించినటువంటి అంశాలు 2018లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్తో పాటు 2022లో 16,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినట్టు గుర్తు చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్ ఇవ్వాలని వారైతే డిమాండ్ చేస్తున్నారు మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ పద్మ విభూషణ్ సంబంధించిన అవార్డులు నిన్న రావడం జరిగింది. సో దవ్వూరు నాగేశ్వర్ రెడ్డి వైద్యలో రావడం జరిగింది, తెలంగాణ అతను. జగదీష్ సింగ్ కేహర్ ఇది ప్రజా వ్యవహారాలు చండీగఢ్ ఇతంది. కుముదిని రజనీకాంత్ లఖియా కళలకు సంబంధించిన దాంట్లో పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది గుజరాతీ మీద. లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం కళలకు సంబంధించిన విభాగంలో ఇతనికి కూడా అవార్డు రావడం జరిగింది పద్మవిభూషణ్. ఎంటి వాసుదేవ్ నాయర్ సో ఇతనిది సాహిత్యంలో వచ్చింది, కేరళ ఇతంది. అదేవిధంగా ఒసాము సుజుకి ఇతనికి వాణిజ్యంలో జపాన్ ఇతంది. అదేవిధంగా శారదా సిన్హా సో ఇతని కళల్లో ఇవ్వడం జరిగింది, ఇతనిది బీహార్. రైట్, ఇవి దీన్ని మీరు తప్పకుండా గుర్తు, ఇవి నేను వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తాను, వాటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకొని మంచి స్కోర్ సాధించినటువంటి మిత్రులు చాలామంది మన యొక్క టెస్ట్ సిరీస్ని రావడం వల్ల క్వాలిఫై అయిన మిత్రులు ఉన్నారు, ఎక్కువ స్కోర్ ఇంక్రీజ్ చేసుకున్న మిత్రులు కూడా చాలామంది ఉన్నారు మిత్రమా. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ టైం రాసిన వారికి కూడా 95 ఈ టెట్లో రావడం జరిగింది. అదేవిధంగా తెలుగులో 28 రావడం జరిగింది 30కి. సో అదేవిధంగా ఇలా ప్రతి క్లాస్ చేయమని అడుగుతున్నారు. మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్కి సంబంధించి తొందరలోనే మీకు అందుబాటులో ఉంటాయి అవి కూడా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం తక్కువ టెస్ట్ తక్కువ మనీ తోటి టెస్ట్ని కండక్ట్ చేయడం జరిగింది. టెస్ట్ సిరీస్ ఓన్లీ 99కి కూడా చాలామందికి టెస్ట్ సిరీస్ అందుబాటులో Zafar Education quality test series అందించడం కూడా జరిగింది. 3 టైమ్స్ టెట్ రాసిన బట్ క్వాలిఫై కాలేదు, కానీ ఈ టెట్ క్వాలిఫై అయ్యాను, thank you so much. అంటే ఇక్కడ మన టెస్ట్ సిరీస్ చాలామంది క్వాలిఫై కాని మిత్రులు కూడా క్వాలిఫై అయ్యేటట్టు చేయడం జరిగింది. సో ఇక్కడ మన యొక్క నోట్స్ టెస్ట్ల వల్లనే చాలామందికి మంచి స్కోర్ వచ్చిందని కూడా చాలామంది మిత్రులు అయితే చెప్తున్నారు, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో గతంలో తక్కువ ఉన్న వారికి కూడా ఈసారి టెట్లో 110, 121, 123 ఇలా మన టెస్ట్ సిరీస్లో 128, 130 సో ఇలా సాధించినటువంటి మిత్రులు మన టెస్ట్ సిరీస్ని తీసుకున్నటువంటి మిత్రులకు స్కోర్ అయితే రావడం జరిగింది. అవి రిజల్ట్ వచ్చినాక మీకు అవి తెలిపే ప్రయత్నం నేను చేస్తాను మిత్రమా. Thank you, thank you so much.